హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, కొత్తగా నేర్చుకున్న ఆవిడ నెక్క కొడుతుందనమాట, జాకెట్ అనమాట. అది మడత పెట్టడం రావట్లేదు. కటింగ్ చేసి మడత పెట్టాలి. అక్కడ రఫ్ చెయ్యి, రఫ్ చెయ్యి. అక్కడ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను, చెయ్యి అయితే అది స్కేర్గా అలా గీతలు పెట్టుకొని అప్పుడు రౌండ్ తీసుకుంటే నీట్గా వస్తుంది. ఇంచి తీసుకుని అప్పుడు రౌండ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా పోయింది, అది అలా గీయకూడదు. పొడవు తగ్గించావు ఫ్రంట్ పార్ట్. అంత పొడవు తగ్గించేస్తే వాళ్ళకి నెక్ పైకి వచ్చేస్తుంది, ఫ్రంట్ నెక్. ఈ పిన్ని గారు చేతి కుట్లు వేయడము వచ్చాట ఎప్పుడో. ఆవిడ ఎప్పుడో 20 సంవత్సరాలకి, ఆవిడకి 60 సంవత్సరాలు దాటి ఉంటాయి. కానీ అప్పుడెప్పుడో చేతి కుట్లు ఎప్పుడో వేసుకున్నారట. ఇప్పుడేమో నా జాకెట్లు మీరు కుట్టేసి ఇచ్చారు, నా జాకెట్లు నేనే చేతి కుట్టు వేసుకుంటాను అని అన్నారు. అంటే ఆవిడ జాకెట్లకి ఆవిడే వేసుకుంటున్నారు చూడండి. మా టైలరింగ్ షాప్ అనమాట ఇది. ఇందాక కటింగ్ గీతలు పెట్టుకుంది, ఇప్పుడు బాగానే ఉందన్నాను అనేసి కటింగ్ చేస్తుంది అనమాట. ఇంకా కత్తెర సరిగ్గా తిప్పడం రావట్లేదు వీళ్ళకి. నేను నేర్చుకునే వాళ్ళకైతే జాకెట్ కన్నా కొంచెం లూజ్ ఎక్కువే ఉంచుకోమని చెప్తాను. ఎందుకంటే వాళ్ళు కుట్టేటప్పుడు ఎక్కువ ఖర్చులు పెడుతుంటారు కాబట్టి కొంచెం జాకెట్ లూజ్ ఉంచుకుంటేనే మంచిది కదా, క్లాత్ ఎక్కువ పెట్టుకోమంటాను. ఈ బ్లౌజ్ అయితే సన్నంగా ఉన్న వాళ్ళదనమాట.
కత్తిర అక్కడ ఆగకుండా తిప్పాలి, అప్పుడే రౌండ్ వస్తుంది ఎవరికైనా. ఆగారు అనుకోండి అక్కడ కానీ చూసారా తను ఆగింది, అది పలకల్లా కనిపిస్తుంది కదా. రౌండ్ నెక్ కట్ చేసేటప్పుడు కూడా మనం కత్తిర ఆగకుండా తిప్పితే రౌండ్ బాగా వస్తుంది. ఆగారు అనుకోండి అక్కడ పలకలు వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా తనకి కొంచెం సరిగ్గా కటింగ్ చేయడం రావట్లేదు. తను జరిపేస్తుందని బ్లౌజ్ జరపకుండానే కటింగ్ చెయ్యాలి. బ్లౌజ్ ఎప్పుడు జరపకూడదు, మనమే లేస్ కటింగ్ చెయ్యాలి. తనకి అదే చెప్పాను నేను, లేస్ కటింగ్ చేయమని.
Hi friends.